Hi viewers, welcome back to the channel amazing food recipes Telugu. ఇవాళ రెసిపీ ariselu.
వీటిని కొందరు kajjalu, నిప్పట్లు అని కూడా అంటారండి. ఒక్కొరు ఒక్కోలా పిలుస్తుంటారు. మేమైతే కజ్జాలని అంటాము. ఈ కజ్జాలను నేను చెప్పిన విధంగా పక్కా కొలతలతో చేసుకోండి, ఎవరైనా చేయగలుగుతారు. చాలా వరకు ఈ కజ్జాలను చేయడానికి భయపడుతూ ఉంటారు, కరెక్ట్గా రాదు అని చెప్పి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూద్దామా మరి. ఈ kajjalu సాఫ్ట్గా టేస్టీగా రావాలనుకుంటే మీకు స్టోర్ బియ్యం కానీ లేదా రేషన్ బియ్యం కానీ అంటారండి, ఆ బియ్యం తీసుకోండి. నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ని త్రూ అవుట్ the night నానబెట్టుకొని మరుసటి రోజు మార్నింగ్ బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఇలా జల్లెడలో వేసి పక్కన పెట్టుకున్నాను. ఈ kajjalu చేయాలంటే బియ్యం చాలా తడిగానే ఉండాలండి. మీరు బట్ట పైన వేసి ఆరబెట్టనక్కర్లేదు. ఇలా నీళ్ళంతా ఉడికేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ బియ్యంలో తడి ఆరిపోయిందంటే మీరు kajjalu చేయాలంటే పాకం పట్టిన తర్వాత మనం ఆయిల్లో వేసామంటే విడివిడిగా వెళ్ళిపోతుంది. kajjalu బాగా పొంగుతూ మంచిగా రావాలంటే బియ్యం తడిగా ఉండేటప్పుడే ఇలా మిక్సీకి పట్టుకొని పిండిని బాగా ప్రెస్ చేసి క్లోజ్ చేసి పెట్టుకోండి. నేనైతే బెల్లం ముందుగానే పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. బెల్లం అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యం అంటే ఒక హాఫ్ కేజీ బియ్యంకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు పాకం పట్టుకుందాము. పాకం పట్టుకునేకి నేను హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లంలో కరిగించుకుంటున్నాను. ముందుగా బెల్లం కరిగించుకొని ఫిల్టర్ చేసుకోండి, ఎందుకంటే బెల్లంలో చెత్త అంతా ఉంటుందండి. ఈ బెల్లం కరిగించుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కరిగించుకోండి, తిప్పుతూనే ఉండాలి, లేదంటే ముదురు పాకం వచ్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఫిల్టర్ చేసుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు నువ్వులు, ఇలాచీ పౌడర్ని రెడీగా పక్కన పెట్టుకోండి. బియ్యం పిండి కూడా రెడీగా ఉంది కాబట్టి ఇంకా పాకం రెడీ అవుతానే తొందరగా కలిపేసేయచ్చు. చూడండి, బెల్లం అంతా కరిగి కరిగింది కదా, ఇంకా ఫిల్టర్ చేసుకుందాము. పాకం పట్టుకోవడానికి ఒక పెద్ద పాత్ర తీసుకోండి. చూడండి, చూస్తున్నారు కదా, ఇలా పెద్ద పాత్ర తీసుకుంటే మనం పిండి కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఫిల్టర్ చేసుకోవాలి. చూసారా, ఫిల్టర్ చేసేసుకున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో తిప్పుతూనే ఉండండి. అప్పుడప్పుడు మనం పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే ముదురు పాకం వచ్చేస్తుందండి. ఈ ariselu అంటే నాకు మా పిల్లలకి చాలా ఇష్టం అండి. మా ఇంట్లో అమ్మ అమ్మమ్మ చేసేవాళ్ళు, నాకైతే అస్సలు రాదు. చాలాసార్లు ట్రై చేశానండి, అస్సలు రాలేదు.
నేను చేసిన మిస్టేక్ అంతా ఒకటేనండి, బియ్యం బాగా తడిగా లేకుండా కొద్దిగా పొడిగా తీసుకెళ్ళాను. కానీ మిషన్ దగ్గర ఆడిచ్చే వాళ్ళు కూడా ఇంకా తడిగా ఉండాలని ఎవరు చెప్పలేదు నాకు. సో చాలాసార్లు ట్రై చేశాను, ఎప్పుడూ ఫెయిల్ అయ్యేది. ఈసారి అమ్మ చెప్పింది, బట్ట పైన ఆరబెట్టకుండా నీళ్ళంతా ఉడికిన తర్వాత మిక్సీకి కొట్టి ట్రై చేయన్నారు. ట్రై చేసి చూశాను, చాలా బాగా వచ్చింది. చూడండి, పాకం వచ్చేసింది. కొద్దిగా పాకాన్ని తీసి వాటర్లో ఇలా వేస్తే ముద్దలా రావాలండి. చూస్తున్నారు కదా, వచ్చింది కాబట్టి పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్న నువ్వులు, ఇలాచీ పౌడర్ కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బియ్యం పిండి, ఆ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇద్దరు ఉండాలి, ఒకరే ఉంటే కొద్ది కష్టం అండి. నేను ఒకటే కెమెరా పట్టుకొని చేస్తున్నాను కాబట్టి మీకు చూపించలేదు. తొందర తొందరగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మీకు నెయ్యి ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ కోటింగ్ ఇచ్చుకోండి. పైన కొద్దిగా వేసుకున్నారంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. దీనిపైన ఒక మూత పెట్టి పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. నేను డీప్ ఫ్రైకి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు చూడండి, నేను ఒక పేపర్ ప్లేట్ తీసుకున్నాను. మీకు అందుబాటులో ఉంటే అరిటాకు తీసుకోండి. పల్లెటూర్లలో అయితే అరిటాకు పైన చేస్తారు. నాకు అందుబాటులో ఇప్పుడు లేదు కాబట్టి పేపర్ ప్లేట్ తీసుకున్నాను. పేపర్ ప్లేట్ కానీ కవర్ కానీ ఇలా ఏదైనా తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనకి kajjalu ఏ సైజులో కావాలనుకుంటున్నామో అంత సైజులో చేసుకోవాలి. మరీ పలచగా కాదు, మరీ మందంగా కాకుండా ఇలా చూపిస్తున్న విధంగా చేసుకోండి. చేతికి ఆయిల్ కంపల్సరీ రాసుకోండి, అప్పుడే మనకి పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా నేనైతే ఒకే పేపర్ ప్లేట్లోనే ఒక ఫైవ్ అలా ఒకసారిగా ప్రెస్ చేసి పక్కన పెట్టుకున్నాను. చెప్పాను కదండి, నేను ఈ కజ్జాలని చాలాసార్లు ట్రై చేశానని. అసలు చాలా పిండి బెల్లం వేస్ట్ అయ్యిందండి. ఈసారి మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇందులో నేనేం తెలుసుకున్నానంటే, నేను పిండి కొట్టించడమే తప్పుగా కొట్టించాను అనమాట. సో మీరు కూడా పిండి చాలా తడిగా ఉన్నప్పుడే కొట్టించుకోండి, అప్పుడే మీకు ఈ kajjalu కానీ ariselu కానీ మంచిగా వస్తాయి. ఇంకో విషయం అండి, మీకు ఇక్కడ పాకం ఎక్కువైంది అనిపించినప్పుడు, పిండి తక్కువగా ఉన్నప్పుడు గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చండి. బై మిస్టేక్ కూడా పొడి బియ్యం పిండి కలపకండి. ఒకవేళ మీకు బియ్యం పిండి తక్కువ వస్తే కొద్దిగా గోధుమ పిండి మిక్స్ చేసుకోవచ్చు.
ఇలా మనం ariselu చేసుకునేటప్పుడు చేతికి అతుక్కుంటా ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకుంటూ చేసుకుంటేనే మీకు మొక్కలు పోకుండా బాగా రౌండ్ షేప్లో చేసుకోవచ్చు. మొక్కలు పోకుండా రావాలి అని అంటే మనం ఇలా పిండేసి కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా కలుపుకోకండి. పిండి కొద్ది సాఫ్ట్గా ఉన్నప్పుడే ఆపేసేయండి. కొంచెం మనకి మెత్తగా ఉంటేనే మనకి షేప్ అనేవి రౌండ్గా బాగా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో కొద్దిగా పిండి వేసి చెక్ చేసి చూడండి. చూస్తున్నారా, పిండి వేస్తానే పైకి రావాలండి. ఇంకా ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసేసేయండి. చూడండి, ఇలా ఏ స్వీట్ చేసినా ఏ పిండి వంట చేసినా ముందుగా దేవుడికి పెట్టి అలవాటు అండి, అందుకే పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే తీసేసేయండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. మరి లో ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే ఆయిల్ అంతా ఎక్కువ లాగేస్తుంది అంటారు. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి. ఒకటి లేదా రెండు వేసుకొని, చిన్న ప్యాన్ కాబట్టి ఒకటి లేదా రెండు వేసుకొని చేసుకోవాలి. మీరు పెద్ద సైజ్ ప్యాన్ తీసుకున్నారంటే దానికి తగ్గట్టు వేసుకోవచ్చండి. చూస్తున్నారా ఎంత బాగా పొంగుతున్నాయో. kajjalu ఇలా పొంగుతూ రావాలంటే త్రూ అవుట్ the night నానబెట్టుకుంటే బియ్యాన్ని ఇలా వస్తాయండి. ఇలా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ అంతా బాగా ప్రెస్ చేసుకోవడానికి పక్కన ఒక ప్లేట్ పెట్టి దానిపైన ఒక మూత పెట్టుకున్నానండి. అప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ అంతా గరిటెతో ప్రెస్ చేస్తే స్క్వీజ్ అయిపోతుంది ఎక్సెస్ ఆయిల్ అంతా. చూడండి చూపిస్తున్నాను, చూస్తున్నారా? ఇలా మూత పైన పెట్టి గరిటెతో ప్రెస్ చేస్తే ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా స్క్వీజ్ అయిపోతుంది. ఇలాగే మిగిలిన కజ్జాలని కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే ఈ kajjalu రెడీ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పక్కా కొలతలతో నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన కజ్జాలని మీరు టేస్ట్ చేయొచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, బియ్యం ఆడించుకునేటప్పుడు బియ్యం తడిగానే ఉండాలి. బియ్యం ఎక్కువ పొడిగా పొడి పొడిగా ఉండకూడదండి. ఇంకొకటి, పాకం ఎక్కువైతే కొద్దిగా గోధుమ పిండి మిక్స్ చేసుకోండి. అలాగే పిండి పాకంలో మిక్స్ చేసుకునేటప్పుడు మరీ గట్టిగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోకుండా కొద్దిగా సాఫ్ట్గా ఉండేటప్పుడే ఆపేసేయండి. పిండి సాఫ్ట్గా కలుపుకుంటేనే మీకు ఈ ariselu కానీ kajjalu కానీ రౌండ్గా షేప్ చేసుకోవడానికి బాగుంటుంది. ముక్కలు లేకుండా చేసుకోవచ్చు, టేస్టీగాను ఉంటుంది. కొత్తగా ఈ ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.